అరే స్లోగన్స్ ఇయ్యరా.
జై భీమ్! జై భీమ్! జై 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 భీమ్! జై భీమ్! జై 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 భీమ్!
ఈరోజు yadadri bhuvanagiri జిల్లా కేంద్రంలో పూజ్యశ్రీ బాపు జగ్జీవన్ రావు గారి జయంతిని పురస్కరించుకొని యావత్ భారతదేశంలో జరుగుతున్నటువంటి జయంతి ఉత్సవాల్లో భాగంగా భువనగిరి పట్టణ కేంద్రంలో babu jagjivan ram విగ్రహం వద్ద వారికి జయంతి శుభాకాంక్షలు నివాళులు అర్పిస్తూ, పూజ్యశ్రీ babu jagjivan ram గారు భారత పేద ప్రజల కోసం, తాడిత పీడిత ఉద్ధరణ కోసం బాపూజీ గారు ఈ దేశంలో లౌకికవాదంతో, సమైక్యవాదాలతోని హక్కుల కోసం బుచ్చమెత్తకుండా పోరాడాలన్నటువంటి నినాదంతో ఈ దేశంలోని ఫ్యూడల్ మతోన్మాద వ్యవస్థలకు వ్యతిరేకంగా లౌకికవాదాన్ని, పేద వర్గాల సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి దారోదిత్తుడు babu jagjivan ram గారు. babu jagjivan ram గారు రాజకీయ పరిపాలనలో భారతదేశంలో ఈరోజు ప్రజలంతా సుభిక్షంగా అట్టడి వర్గాలు, పేదలు, మైనార్టీలు, బలహీన వర్గాలు ఈ దేశంలో సముచిత స్థానంలో ఉన్నారంటే ఆనాడు బాబూజీ ముందు చూపుతోని తీసుకున్నటువంటి పరిపాలన దక్షత వల్ల ఈరోజు భారతదేశం పరిపాలనలో ఈరోజు ముందుకు పోతా ఉంది. మనమంతా కూడా మారినటువంటి పరిస్థితులకు అనుగుణంగా బాపూజీ ఇచ్చినటువంటి స్ఫూర్తిని ఖచ్చితంగా విడనాడకుండా దళితులు, బలహీన వర్గాలు, మైనార్టీలంతా కూడా babu jagjivan ram గారు పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప హక్కుల కోసం బిచ్చమెత్తకండి, పోరాడండి అన్నటువంటి నినాదాన్ని ముందుకు తీసుకుపోయి ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా నిర్వీర్యం చేస్తున్నటువంటి పాలకులకు వ్యతిరేకంగా మనమంతా కూడా పోరాడదామని బాపూజీ కన్నటువంటి కలలను నిజం చేయడం కోసం దళిత బలహీన వర్గాలు, మైనార్టీలు, గిరిజనులంతా కూడా ఐక్యమత్యంతో ఈ దేశంలో ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.